Hello, welcome back to my channel Priyakarthik Official. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. ఇంకా చిన్న బాబుని మార్నింగ్ ఇంకా పడుకోబెడుతున్నాడు. ఇంకా మార్నింగ్ లేచాడు, ఇంకా వర్క్ చేసుకుందామని చెప్పి ఇంకా పడుకోబెట్టి, ఇంకా ఇక్కడ బెడ్షీట్స్ అన్నీ ఇంకా తీసేసి ఇంకా ఇదిలిచ్చుకొని ఇంకా అంతా క్లీన్ చేసుకొని పరుచుకుంటున్నాను. ఆ తర్వాత బెడ్షీట్స్ అన్నీ ఇంకా క్లీన్ చేసుకొని ఇంకా పరుచుకొని ఇంకా వచ్చి ఇంకా చిన్న బాబు ఇవన్నీ డ్రెస్సెస్ ఉంటే నేను ఇంకా వాషింగ్ మిషన్కి వేసుకుంటున్నాను. ఇంకా ఇవన్నీ ఆరిపోయిన బట్టలు అనమాట. ఇంకా అన్ని లోపల తెచ్చి బెడ్ మీద వేసాను. ఇంకా ఇది మడతేయాలి. ఇంకా మిగతా ఇంకా ఎన్ని కూర్చొని ఇంకా అన్ని తొందర తొందరగా మడతేసుకున్నాను. ఇంకా బట్టలన్నీ మా హస్బెండ్వి, నావి, ఇంకా పెద్ద బాబువి, ఇంకా అన్ని చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంకా వర్షం కూడా పడుతుంది కదా, అసలు ఆరడం లేదు. ఇంకా లోపల కొన్ని ఇంకా టూ డేస్కి అట్లా అన్నీ ఆరుతున్నాయి. ఇంకా ఈరోజు కొద్దిగా ఎండ ఉందని చెప్పి ఇంకా చిన్న బాబువి కూడా డ్రెస్సెస్ వేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ లేరు, ఇంకా బయటికి వెళ్ళినారు ఇంకా వర్క్ మీద. ఇంకా ఇంకా నేను ఒక్కదాన్ని ఇంకా చేసుకుంటున్నాను. ఇంకా దీపు ఏమో స్కూల్కి వెళ్ళాడు. ఇంకా నేను అదంతా చూపించలేదు, ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా చిన్న బాబు లేచే ఉన్నాడని చెప్పి ఇంకా నేను అంతా చూపించలేదు. ఇంకా కిచెన్లోకి వచ్చేసి ఇంకా దోశ బ్యాటర్ ఉంటే ఇంకా దోశ వేసుకుంటున్నాను. అప్పటికి ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి ఇంకా దోశ వేసుకుంటున్నాను. ఇంకా చిన్న బాబు ఎట్లా పడుకున్నాడు కదా, తొందరగా తినేద్దామని చెప్పి ఇంకా దోశ వేసుకొని ఇంకా వచ్చి తింటున్నాను. ఇంతలోకి ఇంకా చిన్న బాబు లేచాడు. ఇంకా ఉయ్యాల్లోనే పడుకొని అట్లానే పడుకోబెట్టుకొని ఇంకా ఊపుతూ ఇంకా తింటూ ఉన్నాను. ఇంకా మీకు అదే చిన్న బాబు లేచాడు అనేది చూపిస్తున్నాను. ఇంకా ఆయన ఎట్లాగో కొద్దిగా సైలెంట్గానే ఉంటాడు, మాది ఏం ఏడ్చాడు. అందుకే నాకు కొద్దిగా ఇంట్లో వర్క్ చేసుకోవడానికి కూడా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసాక ఇంకా చిన్న బాబుకి నీళ్ళు పోసాను. ఇంకా బాడీ మసాజ్ అట్లా చేపించేసి ఇంకా నీళ్ళు పోసి ఫ్రెష్ చేసి ఇంకా పడుకోబెట్టాను. ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా నేను కిచెన్లోకి వచ్చి ఇంకా గిన్నెలన్నీ ఉంటే ముందు ఫస్ట్ వాష్ చేసుకుంటున్నాను. చాలా గిన్నెలు ఉన్నాయి. ఇంకా కొద్దిగా వర్క్ ఉంది, బయటికి వెళ్ళే వర్క్ ఉంది. అది ఏంటి ఏమన్నా చెప్తాను. ఇంకా అందుకని మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా కిచెన్ అదంతా వంట కూడా ఏం చేయట్లేదు, జస్ట్ బ్రేక్ఫాస్ట్ ఒకటి చేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ ఏదైనా కర్రీస్ అట్లా తెచ్చుకొని ఇంకా రైస్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఆ తర్వాత అన్ని ఇంక గిన్నెలన్నీ కడిగేసుకొని ఇంకా అంతా ఎత్తి పెట్టేసుకొని ఇంకా ఇక్కడ అంతా స్టవ్ దగ్గర ఇంకా టైల్స్ ఇంకా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా చిన్న బాబు చూడండి ఎట్లా పడుకొని ఉన్నాడో.
ఇంకా ఇది నా ర్యాక్, నా కబోర్డ్లో ఎన్ని బట్టలు ఎట్లంటే అట్లున్నాయి. ఇంకా ఇదంతా క్లీన్ చేసుకుందాము, కొద్దిగా నీట్గా పెట్టుకుందాము అంతే ఫోల్డ్ చేసుకొని. అందుకు అందుకని ఈ వర్క్ పెట్టుకున్నాను. క్లీన్గా లేదు అని చెప్పి కొద్దిగా క్లీన్గా ఉంటే నాకు నీట్గా ఉంటే బాగుంటుంది. అందుకే ఇంకా పిల్లలతో టైం ఉండదు కదా, అందుకని చెప్పి ఇంకా అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా స్కూల్ నుంచి మా దీపు కూడా వచ్చాడు. ఇంకా అన్నీ క్లీన్ చేసుకుంటుంటే నేను ఇంకా చూస్తూ ఉన్నాడు. ఇంకా ఆ తర్వాత నా బట్టలన్నీ అక్కడ క్లీన్ చేసేసుకొని ఇంకా ఇక్కడ బాబుది, ఇంకా చిన్న బాబుది, పెద్ద బాబుది కబోర్డ్ అనమాట. ఇంకా ఇక్కడ అంతా మెడిసిన్స్, లోషన్స్ అవన్నీ ఉంటాయి. ఇంకా ఇక్కడ కూడా కొద్దిగా క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఎక్స్పైర్ అయిన మెడిసిన్స్ అన్నీ ఇంకా పడేసేసి ఇంకా కసువు అంతా ఇంకా ఇల్లంతా ఊడ్చుకుంటున్నాను. ఇంకా బయట అంతా చెత్త కూడా ఉంటే ఇంకా ఊడ్చేసుకొని ఇంకా ఇల్లంతా తుడుచుకుంటున్నాను. ఇంకా ఈరోజు మా హస్బెండ్ హైదరాబాద్ వెళ్తున్నారనమాట. మా అమ్మ నాన్న ఇంకా అక్కడే ఉన్నారు కదా హాస్పిటల్లో, ఇంకా పిలుచుకురావడానికి వెళ్తున్నారు. అందుకే తొందర తొందర వర్క్ చేసుకుంటున్నాను నేను. ఇంకా ఇక్కడ కూడా బయట అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా అంతా వాష్ చేసేసుకున్నాను. ఇక్కడ ఇంకా బట్టలు కూడా ఆరేసుకున్నాను.
హాయ్, హలో. ఇప్పుడే అంత వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా చిన్న బాబుని ఇప్పుడే పడుకోబెట్టాను. ఇంకా దీపు నన్ను వీడియో చేస్తుంటే నేను తీసుకుంటుంటే చూస్తున్నాడు. ఇంకా మీతో కొద్దిసేపు ఇట్లా మాట్లాడదామని చెప్పి ఏమేమి షాపింగ్ కొన్ని షాపింగ్ చేశాను, ఎందుకు ఏంటి అని కొద్దిగా షేర్ చేసుకుందామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. మా హస్బెండ్ ఇంకా బయటికి వెళ్ళారని చెప్పి ఇంకా ఫ్రీగా ఉంది, డిస్టర్బెన్స్ లేకుండా అని చెప్పి వీడియో తీస్తున్నాను. ఫేస్ కొద్దిగా డల్గా ఉంది కదా, కొద్దిగా ఫీవర్గా ఉంది, అందుకే కొద్దిగా డల్గా ఉంది, ఇగ్నోర్ చేయండి. నేను యాక్చువల్లీ చెప్పాను కదా షాపింగ్ వెళ్ళాను అని చెప్పి అక్కడ సిల్వర్ క్లీన్ చేపించాను. అదే మీకు అక్కడ మొత్తం వీడియో తీయలేదు, ఎందుకంటే బాబుని వన్ సైడ్ పట్టుకొని ఉన్నాను, ఇంకా దీపు వాళ్ళ నాన్న పట్టుకున్నారు, ఇంకా వీడియో తీయడానికి అస్సలు కుదరలేదు. ఇంకా తొందర తొందరగా హెల్త్ కూడా బాగాలేదు, ఇంకా నీరసంగా ఉంది, నిలబడుకోలేకున్నాను అని చెప్పి ఇంకా తొందర తొందరగా చేసి వచ్చేసాను. ఇది చెంబు అన్నమాట, సిల్వర్ది, చాలా బ్లాక్ అయిపోయింది. ఎంత బాగా నీట్గా చేశారు చూడండి క్లీనింగ్. ఇది గ్లాసెస్ అన్నమాట, ఇది టూ గ్లాసెస్ అంటే చిన్న గ్లాస్ ఒకటి, అండ్ టూ దీపాలు, అండ్ ఒక గంట, ఒక గంట అని చెప్పాను కదా ఉండు, అండ్ కు రెండు కుంకుమ బర్ణలు, ఇది హారతి ఇచ్చేదన్నమాట. అండ్ బౌల్, ఇది స్పూన్ అన్నమాట. ఇంకొక స్పూన్ కూడా ఉంది. ఇది తీర్థం వేసే టైపు. ఇంకా ఇది పిల్లలకి సెర్లాక్ పెట్టే టైపు. ఇంకా బాబుకి గజ్జలు ఆ మొలతాడనమాట. ఆల్రెడీ ఉన్నింది, క్లీన్ చేపించాము. పెద్ద బాబు అన్నమాట, క్లీన్ చేపించాము. అండ్ వెండి ప్లేట్ అండ్ వెండి ప్లేట్. ఇవన్నీ క్లీనింగ్ యాక్చువల్లీ నేను మామూలుగా అయితే ఇంట్లోనే చేసుకుంటాను ఇంట్లోనే చేసుకుంటాను లిక్విడ్ తెచ్చుకొని కానీ, లేదంటే కోల్గేట్ పౌడర్ అయినా ఉంటుంది, కోల్గేట్ పేస్ట్ అయినా చేసుకుంటున్నాను. కానీ దాంతో కొద్ది కూడా వెళ్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే టైం ప్రాసెస్ ఎక్కువ. మా గగన్ హాయ్ చెప్తున్నాడు. టైం ప్రాసెస్ ఎక్కువ అండ్ బాబు ఉన్నాడు కదా, ఇద్దరితో కుదరదని చెప్పేసి ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేసి బయట చేపించుకొని రా అని చెప్పి పంపించాను. కానీ నేను వెళ్ళలేదన్నమాట మా హస్బెండ్తో. ఈ అన్నిటికీ క్లీనింగ్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ అడిగారంట. నేను షాక్ అయ్యాను చెప్పేసరికి. ఇంకా చాలా కనుక్కున్నాడంట, ఇదే కాస్ట్ చెప్తున్నారు అని చెప్పా. ఇంకా ఇవే తక్కువ, కానీ నాకేదో ఎక్కువ అనిపించింది. మా ఐటమ్స్ అయితే సిక్స్టీన్ ఐటమ్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు చెప్పింది అయితే ఆ కాస్ట్ అన్నమాట. అది రీజనబులా కాదా అనేది నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. నాకైతే ఎక్కువే అనిపించింది. కానీ లాస్ట్ ఏంటంటే నైన్ హండ్రెడ్ కి తీసుకున్నారంట. నైన్ హండ్రెడ్ పెట్టి ఇవన్నీ క్లీన్ చేయించాను. అండ్ నేను సౌండ్ చేయొద్దు నాన్న, ఉండు ఒక్క నిమిషం. అండ్ ఇంకొకటి కాంపాక్ట్ కావాల్సి ఉంటే ఫిట్ మీ కాంపాక్ట్ తీసుకున్నాను. అండ్ యూపిన్స్ అండ్ బేబీ బాబుకి కాజల్ అవసరమైతే అది తీసుకున్నాను. అండ్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. బాగున్నాయా చూడండి, కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను, కనిపిస్తున్నాయా? ఈ బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఎందుకు ఈ షాపింగ్ ఏంటంటే చిన్న బాబుకి నామకరణం అన్నమాట, నేమింగ్ సెరమనీ చేస్తున్నాము. అండ్ ఒకేసారి అండ్ ఇది అన్నప్రాసన కూడా చేపిస్తున్నాము. ఈ ఫిఫ్త్ మంత్ కదా, అందుకని చెప్పి ఈ ఫిఫ్త్ అంటే నెక్స్ట్ సిక్స్ పడుతుంది అని. ఇంకా మా మదర్ మా ఫాదర్ ఇంకా హైదరాబాద్లో ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు రాలేదని చెప్పి డిలే అయిపోయింది, లేదంటే ఎప్పుడో అయిపోయేది. ఇంకా ఈరోజు మా హస్బెండ్ వెళ్తున్నారు హైదరాబాద్కి. ఇంకా మా అమ్మ మా అమ్మని నాన్నని తీసుకురావడానికి. ఆ అమ్మని కొద్దిగా నచ్చలేదు కదా, అందుకని చెప్పి ఇంకా మా నాన్న ఒక్కడే హ్యాండిల్ చేయలేరని చెప్పి వెళ్తున్నాడు.
ఇంకా ఇది ప్రజెంట్ అయితే ఇది చేశాను చేశాను ఇంకా షాపింగ్ అది నెక్స్ట్ మళ్ళీ చూపిస్తాను. ఏంటి రిటర్న్ గిఫ్ట్స్ కూడా తీసుకున్నాను కొన్ని, అది అక్కడ నేను వీడియో తీయలేదన్నమాట. వెళ్ళినప్పుడు చిన్న బాబుని పట్టుకోవడానికి సరిపోయింది, అది ఇంకా బాగాలేదని చెప్పి ఇంకా నేను తీయలేదు. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ కూడా తీసుకొని వస్తున్నాడు ఇప్పుడు. యాక్చువల్లీ అక్కడ ఆర్డర్ చేసి వచ్చాము, అడ్వాన్స్ ఇచ్చి. అది తీసుకొని వచ్చాక నెక్స్ట్ వీడియోలో, కమింగ్ వీడియోలో ఏంటి ఏమేమి తీసుకున్నాను అనేది చూపిస్తాను. నా శారీ, నా శారీ మగ్గం వర్క్, నా శారీ డీటెయిల్స్ అండ్ పెద్ద బాబు డ్రెస్, చిన్న బాబు డ్రెస్ అందరివి చూపిస్తాను. యాక్చువల్లీ పెద్ద బాబుది అంటే మీ ఏమనుకున్నా అంటే ఎల్లో, నా శారీ ఎల్లో అండ్ బ్లూ అనమాట. వీళ్ళకి కూడా ఎల్లో అండ్ బ్లూ అంతా కాంబినేషన్ గా తీసుకుందాము అనుకున్నాను. యాక్చువల్లీ ఆన్లైన్ లో అయితే నాకు పర్చేస్ చేయడం అంత ఇష్టం లేదు. వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ క్రై అనమాట ఎక్కువ. ఫస్ట్ క్రైలోనే తీసుకుంటాను. ఇంకా ఇన్స్టాగ్రామ్ పేజెస్ అట్లా నేనేం ఇంకా ప్రజెంట్ అయితే ఎక్కడ తీసుకోలేదు, ట్రై చేయాలి. ఆల్రెడీ నా దగ్గర శారీ ఉందన్నమాట, నాది వరలక్ష్మి వ్రతం లాస్ట్ ఇయర్ పెట్టినది. ఇంకా అది అట్లే ఉంటే ఇంకా ఈ అకేషన్ కి పనికి వస్తుంది అన్నమాట. ఇట్లా అని మగ్గం వర్క్ చేపించాను. ఇంకా ఆ శారీకి తగినట్టు కాంబినేషన్ వీళ్ళు కూడా కొద్దిగా డెకరేషన్ కూడా చేపిస్తున్నాను. నా అంటే నేనేం బయట ఏమి అట్లా పిలిపించి చేపియట్లేదు, నేనే కొద్దిగా ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకున్నాను. అమెజాన్ లో ఆర్డర్ చేసుకొని దాని తగినట్టు నా దగ్గర బ్యాక్గ్రౌండ్ స్టాండ్ ఉంది, దాని తగినట్టు నేను డెకరేషన్ చేపిస్తున్నాను. ఇంకా చేపిస్తున్నా అంటే నేను మా హస్బెండ్ ఇంకా మా రిలేటివ్స్ అందరం మేమే చేస్తాము. ఇంకా ఇది పెద్ద బాబు షర్ట్ అన్నమాట, ఎల్లో. ఇది వాళ్ళ నాన్న అయినా ఇదే కలర్ వేసుకుంటాము, కొద్దిగా లైట్ అని చెప్పారు. కానీ ఇది వాళ్ళ నాన్నకి నాకు ఏదో నచ్చలేదు, అంటే ఫంక్షన్ కి వేసుకున్న టైపు లేదు అని అనిపించింది. ఇంకొకటి ఆర్డర్ చేశాను, అది కూడా వస్తుంది, చూపిస్తాను. ఇంకా ఇప్పుడే మా హస్బెండ్ కూడా డ్రెస్ షర్ట్ వచ్చింది అనమాట. ఇప్పుడే జస్ట్ నేను వీడియో చేస్తున్నాను, వచ్చి ఇచ్చేసి వెళ్ళారు. ఇద్దరిది ఒకటే సేమ్ కలర్ అన్నమాట. ఇది ఇది అది అన్నమాట. కొద్దిగా మేము సిమిలర్ గా వేసుకుంటాము. మీరిద్దరు, నేను చిన్న బాబు ఒకటే వేసుకోండి, నేను పెద్ద బాబు ఒకటే వేసుకుంటామని చెప్పారు. చూడండి వీళ్ళిద్దరూ ఇది తీసుకున్నారు. నాకేమో ఇది కొద్దిగా డార్క్ గా ఉంది, పర్లేదు అట్లా ఇట్లా ఓకే మేనేజ్ చేయొచ్చు. కానీ ఇది వద్దు అని అనుకుంటున్నాను నేనైతే, వద్దు కన్ఫామ్ గా వద్దు. ఎందుకంటే ఇది మరీ మేము గ్రాండ్ గా వేసుకొని పెద్ద బాబుకి లైట్ గా అనిపిస్తుంది, కొద్దిగా అంతా నార్మల్ గా వేసుకునేలాగా ఉంది, కానీ ఫంక్షన్ వేసుకునేలాగా అయితే లేదు. అందుకొద్దని ఇంకొకటి ఆర్డర్ చేశాను, అది కూడా మీకు ఏంటి చూపిస్తాను. ఇంకా ఈ రోజు ఈవినింగ్ వెళ్ళి మళ్ళీ అక్కడ స్టిచ్చింగ్ కి ఇచ్చేసి వచ్చాను నా బ్లౌజ్, అది తీసుకొని రావాలి. మళ్ళీ మా హస్బెండ్ హైదరాబాద్కి వెళ్తారు కదా, అందుకని చెప్పి ఇంకా కొన్ని జ్యువెలరీ తీసుకున్నాను. అండ్ ఆల్రెడీ మీకు ఇంతకు ముందు మా ఫ్రెండ్తో వెళ్ళిన జ్యువెలరీ అక్కడ తీసుకున్న నాకు అకేషన్లో కావాలని చెప్పి తీసుకున్నాను. అది మళ్ళీ చెప్తాను కమింగ్ వీడియోస్లో అని మీకు చెప్పాను, అది చూపిలేదు. ఏంటి ఏం ఏమేమి వేసుకుంటున్నాను, నా ఇయర్ రింగ్స్, నా బ్యాంగిల్స్ ఏంటి అనేది ఆ రోజు వీడియోలో ఫంక్షన్ డే రోజు మీకు అన్ని డీటెయిల్గా చూపిస్తాను. అండ్ రిటర్న్ గిఫ్ట్స్ ఏంటి, ఏమేమి చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం, డెకరేషన్ ఏంటి, ఆల్ డీటెయిల్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నా వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కంటిన్యూ చేద్దాం వీడియో.
అండ్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, మా ఫ్రెండ్ ప్రసన్న తిరుమలకి వెళ్ళి వచ్చిందనమాట. నా కోసం ప్రసాదము అయితే తెచ్చింది. ఆఫ్ కోర్స్ తిరుమలకి వెళ్ళిన వాళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అందరికీ ఇస్తారు. నా కోసం ఇది తెచ్చింది అనమాట. తన కోసం కూడా ఒకటి, నా కోసం ఒకటి. దేవుడి దగ్గర వేసుకోవడానికి అది క్యూట్గా బాగుంది కదా. అండ్ బ్యాంగిల్స్ అండ్ దేవుడి ప్రసాదం. Thank you Prasanna.
ఇంకా ఆ తర్వాత ఇంకా ఇక్కడ పాలు పెట్టేసుకున్నాను. ఇంకా దీపుకి నాకు ఇంకా దీపుకి ఇంకా మిల్క్ ఇద్దామని చెప్పి ఇంకా నేను కాఫీ చేసుకుందామని ఇంకా పాలు కాంచుకుంటున్నాను. ఇంతలోకి ఇంకా ఇవి మా హస్బెండ్ ఆల్రెడీ తెచ్చి ఉన్నారు. ఇంకా ఇంట్లో ఉంటే ఇంకా ఆకలి వేస్తుంటే ఇంకా నేను దీపు ఇద్దరం తింటున్నాము. ఇది చిన్నప్పుడు మా స్కూల్లో ఇట్లాంటి ట్రీస్ కూడా ఉండేది. ఇట్లా కింద పడితే వెళ్ళి తీసుకొని వాష్ చేసుకొని తినేవాళ్ళము. దీపు బాగా తింటాడనమాట ఇట్లాంటివి, ఆ పుల్లగున్నా తినేస్తాడు. ఇంకా కాఫీ నేను తాగుతున్నాను. ఇంకా దీపుకి ఇంకా పాలు చల్లారబెడుతున్నాను. ఇంకా చల్లారాక తాగుతా అని చెప్పాడు.
ఏంది చెప్పు, ఎందుకంటే నానేది నీది.
ఇంకా ఇంతలోకే మా హస్బెండ్ వచ్చారు. ఇంకా ఇందాక వచ్చిన డ్రెస్ ఇంకా ఇది చూస్తున్నాడు.
యాక్చువల్లీ నేను ప్రాంక్ చేశాను.
నేను ఒక ప్రాంక్ చేశాను.
మన ఇద్దరం ప్రాంక్ చేసిల్లే. షర్ట్ మీద పాలు వేసినాడు నాని అని చెప్పిన పరిగెత్తుకుంటూ వచ్చినాడు, షర్టుకే పోయిందని.
టీ ప్యాక్ ప్యాక్
నాని పాలు తాగురా.
బాగుంది.
బాగుంది, టీ బాగుంది.
ఇది
ఇల్లు కొడతాను నేను.
ఎల్లో ఎల్లో dirty fellow.
Dirty fellow, dirty fellow, dirty fellow.
No, ఇంకా చాలు, జోక్ అనే ఉండాలి అంటే అంగ అనకూడదు.
అట్లా అనకూడదు.
ఇదో మిల్క్ తాగు.
నాకు తెలియదు.
నీళ్ళ మిల్క్.
ఏంది ఇది?
మేము నాకేం తెలియదు నాయన.
ఇవత్క
తాగేసినావా? నువ్వు మొత్తం కంప్లీట్ చేయి.
ఎరుదా
ఇంకా ఆ తర్వాత ఇంకా రెడీ అయ్యి ఇంకా బయటికి వెళ్తున్నాము. అదే బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇచ్చాను, అది ఇంకా తేవడానికి, ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ ఇంకా దానికి కోసం బ్యాగ్స్ వెళ్ళాను. ఇంకా ఇక్కడ బ్లౌజ్ దగ్గరికి వచ్చేసాను. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది అని చెప్పారు. ఇంకా బాగా స్టిచ్ చేసింది అక్క. నేను ఇంతకు ముందు కూడా ఇక్కడ మగ్గం వర్క్ది ఇక్కడే స్టిచ్ చేయించుకున్నాను. ఇంకా ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ కోసము బ్యాగ్స్ తీసుకుంటున్నాము. ఇంకా అదే ఇక్కడ చూస్తున్న మోడల్స్ ఏంటి ఎలా అని. ఇంకో వన్ సైడ్ ఏంటంటే బాబు ఉన్నాడు, అందుకే జస్ట్ అట్లా అట్లా నేను షూట్ చేశాను, ఎక్కువ వీడియో తీయలేదు. ఇంకా ఆ తర్వాత ఇంకా మా హస్బెండ్కి ఇంకా టీ షర్ట్స్ కావాలని చెప్తే ఇంకా ఇక్కడ చూస్తున్నాడు. ఇంకా ఆయనకి ఇవి నచ్చలేదు. ఇంకా ఎక్కువ ఆన్లైనే కదా షాపింగ్ చేసేది, ఇంకా ఫస్ట్ టైం ఇట్లా చూస్తున్నాడు. ఇంకా మా హస్బెండ్ ఇంకా డ్రెస్సెస్ అవి ఏం తీసుకోలేదు. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా చిన్నోడు ఆడుకుంటున్నాడు. ఇంకా రిటర్న్ బ్యాగ్స్ ఏం తీసుకున్నానో చూపిస్తున్నాను మీకు ఇక్కడ చూడండి. ఇంకా ఇవి తీసుకున్నాను. ఈ కలర్ మా హస్బెండ్కి బాగా నచ్చింది, బాగున్నాయి కూడా. ఇంకా డీసెంట్ కలర్. ఇంకొక ఫిఫ్టీ తీసుకున్నాము అట్లా. అండ్ బ్లౌజ్ కూడా ఇందాక తీసుకున్న బ్లౌజ్ కూడా శారీ ఇంకా తెచ్చేసుకున్నాను నేను. బ్లౌజ్ కూడా చాలా బాగా కుట్టారు, నేను ట్రై కూడా చేశాను, బాగుంది. ఇంకా చిన్న బాబుకి స్నానం చేపించి ఇంకా పడుకోబెడుతున్నాను. ఇంకా మళ్ళీ ఈవినింగ్ సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో రెడీ అయ్యేసి ఇంకా బయటికి వెళ్తున్నాము. చిన్న బర్త్డే పార్టీ ఉంటే ఇంకా రెడీ అవుతున్నాము. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పైన ఒక పాపది బర్త్డే అనమాట, వాళ్ళు ఇన్వైట్ చేశారు, అందుకు వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ విశాల్ మార్ట్కి వచ్చాము, ఏదన్నా టాయ్స్ అట్లా ఉంటే గిఫ్ట్గా తీసుకుందామని చెప్పేసి.
ఇదే ఇదే డాడీ ఇదే తీసుకో మమ్మీ, తీసుకో. తీయా తీయా.
అక్కడ విశాల్ మార్ట్లో టాయ్ తీసుకొని ఇంకా గిఫ్ట్ ప్యాకింగ్ చేపించుకొని వచ్చాము. ఇంకా ఇక్కడ బర్త్డే పార్టీకి.
దా ఇచ్చేసిరా, దా హ్యాపీ బర్త్డే చెప్పు.
దా.
ఇంకా వాళ్ళు డిన్నర్ కూడా అరేంజ్ చేశారు. ఇంకా అమ్మ వాళ్ళ ఇల్లు కిందే కదా, ఇంకా చిన్న బాబు ఉన్నాడని చెప్పి నేను ఇంకా కింద పడుకోబెట్టుకుంటాను అని చెప్పి ఇంకా కిందికే పంపించారు. ఇంకా మా హస్బెండ్ తింటున్నారు, ఇంకా నేను తినాలి. ఇంకా పెద్ద బాబుకి తినిపిస్తూ ఉన్నారు. ఇంకా నేను చిన్నోడిని ఎత్తుకొని ఉన్నాను.
బాయ్. వస్తాడులే నాన్న, మళ్ళీ వస్తాడు డాడీ. అబ్బాయి ఎత్తుకుందిరా కొంచెంసేపు, పో ఎత్తుకుంటాడు పో. మళ్ళా రావాలా? మళ్ళా వచ్చేయాలి గగన్.
ఇంకా మా హస్బెండ్ ఇంకా హైదరాబాద్కి బయలుదేరుతున్నారు అని చెప్పాను కదా, అమ్మ వాళ్ళని పిలుచుకురావడానికి అని చెప్పి. అందుకు దీపు ఫుల్ ఏడుస్తున్నాడు. ఇంక ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.